నమస్తే అండి. తులారాశి వారికి ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారు ఈరోజు ప్రశాంత వాతావరణం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ముఖ్యమైన పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. ప్రతి విషయంలో కూలంకషంగా ఉండవలసిన సమయం. కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఎదుటవారిని అంచనా వేసి తద్వారా మీ పనులు పూర్తి చేసుకుంటారు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. అయినప్పటికీ వృధా ఖర్చులు ఎక్కువగా అవుతాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా కృషి చేస్తారు. కొన్ని శుభ కార్యక్రమాల్లో మీ చేతులతో నిర్వహిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు అనుకూల వాతావరణం ఉంటుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారు బాధ్యతగా ఉండవలసిన సమయం. పనులు సజావుగా సాగుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. మధ్యవర్తిత్వ వ్యవహారాల విషయంలోనికి కీలక పాత్ర పోషిస్తారు. తద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అత్యుత్తమ లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులకు బాధ్యత అవసరము. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నించే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో స్నేహభావంతో ఉంటారు. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.